ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి. ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే, ఒక హైదరాబాదో, ఒక బెంగళూరు, ఒక చెన్నైయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు.
నిజమే, ప్రతి రాష్ట్రానికి ఒక పవర్ హౌస్ కావాలి. నువ్వు పవర్లో లేనప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పవర్ హౌస్ ఉంది. ఆ పవర్ హౌస్ పేరే అమరావతి రాజధాని. ఆ రోజు నువ్వు పవర్లోకి రావడం కోసం ఈ పవర్ హౌస్ అయిన అమరావతి రాజధాని ప్రాంతంలో నువ్వు ఒక హౌస్ నిర్మాణం చేసుకొని, నేను ఇక్కడే హౌస్ నిర్మాణం చేసుకున్నాను కాబట్టి నన్ను నమ్మండి, నాకు ఓటు వెయ్యండి అని అడిగినందుకు ప్రజలందరూ నమ్మి నీకు ఓటు వేసి నీ చేతికి ఒక పవర్ ఇచ్చిన తర్వాత ఈ పవర్ హౌస్ లో నాకు ఆల్రెడీ హౌస్ ఉంది కాబట్టి, నాకు ఆల్రెడీ పవర్ వచ్చింది కాబట్టి ఇంకా ఈ పవర్ హౌస్ ఎందుకు ఈ రాష్ట్రానికి అని చెప్పేసి సర్వనాశనం చేసింది నువ్వే కదా. మళ్ళీ ఏమీ తెలియని వాడి మాదిరి, ఒక స్వాతి ముత్యం మాదిరి ఈరోజు చివరి అసెంబ్లీ కాబట్టి ఇక ప్రజల్ని నా అసెంబ్లీ గడప కూడా తొక్కిచ్చే పరిస్థితిలో లేరు కాబట్టి ప్రజల్ని నమ్మించి మోసం చేయాలని అసెంబ్లీ సాక్షిగా అధ్యక్ష, ఒక రాష్ట్రానికి పవర్ హౌస్ ఉండాలి. ఎలా అంటే ఒక హైదరాబాద్ మాదిరి, ఒక బెంగళూరు మాదిరి, ఒక చెన్నై మాదిరి మన రాష్ట్రానికి కూడా ఒక పవర్ హౌస్ ఉంటేనే మనకు ఆదాయం పెరుగుతుంది అని ఈ రోజు మాట్లాడుతున్నావు. అసలు నీలాంటోడు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయం పెరుగుద్దా? అసలు ఉన్న పవర్ హౌస్ ని, ఉన్న క్యాపిటల్ ని, ఉన్న రాజధానిని, ఉన్న అమరావతిని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? ఇక ఈ రోజు రాష్ట్రానికి పవర్ హౌస్ కావాలా, మనకి ఇన్కమ్ జనరేట్ కావాలా, ఆదాయం పెరగాల అంటే నీలాంటి ఒక అజ్ఞాని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఆదాయం ఎక్కడికి వెళ్ళి పెరుగుద్ది? నువ్వు పవర్లోకి రాకముందు హౌస్ కట్టుకున్నావు, పవర్లోకి వచ్చిన తర్వాత నా హౌస్ ఒకటి ఉంటే చాలు, ఇక రాష్ట్రానికి పవర్ హౌస్ అవసరం లేదు అన్నట్లుగా అమరావతి రాజధానిని సర్వనాశనం చేసి భూములు ఇచ్చిన రైతన్నలని నానా బాధలు పెట్టి వాళ్ళకి టార్చర్ చూపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు కోట్ల మంది ప్రజలకు నరకం చూపిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పవర్ హౌస్ కావాలి. కావాలి అంటే ఈ రాష్ట్రంలో నుంచి నువ్వు దిగిపోవాలి. నువ్వు దిగిపోతేనే మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒక పవర్ హౌస్ వస్తుంది. ఆ విషయాన్ని నువ్వు గుర్తించాలి.